Praise Lord. Hallelujah, hallelujah. నమ్మినవాడు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిద్దాం, దేవుని స్తుతించుకుందాం. హల్లెలూయా. దేవుని పలికిన ఏడు మాటలు అమూల్యమైనదండి. అది పలకడానికి, అది మాట్లాడడానికి మనం అర్హులం కాదు, కానీ ఆ మాట పలకడానికి, మనకి ఇవ్వడానికి పలికితే ఆ మాట ఎంత అమూల్యమో ఆ మాట పలకడానికి కూడా మనకు ధన్యత ఉండాలని. ఆ గొప్పతనం దేవుడికి, దేవుడు మనకి ఈ రోజున మనందరికీ ఎవరికి ఎవరైతే ఏడు మాటలు చెప్తున్నారో ఆ మాటలు పలకడానికి ధన్యులు. ఎందుకంటే ఆ మాటలు పలకడానికి ముందు మనం ఒక చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా పలికిన మాటలు ఎంత ఎలాగ మనం మాట మాటికి మాట మాటికి మాట మాటికి మనం ఎంతలాగా పలికించుకుంటామో, అలాగే దేవుడు చెప్పిన మాటల్ని మనం పలకడానికి కూడా ఎంతండి మనం పలకడానికి కూడా చెప్పాలి, ధన్యులమే. ఎందుకు అంటే ఆయన ఇచ్చిన దైవజనుల నోటు నుంచి చెప్పిన, అమ్మా మీరు చెప్పండి ఒకటో మాట, రెండో మాట మీరు చెప్పండి అన్నప్పుడు టకాటకామని లేచి, ప్రభువా దైవజనుల నోటి నుంచి ఏమో ఎందుకు వచ్చిందో ఆ మాట నన్ను చెప్పమంటున్నారు అని లెగిసి మనం ప్రార్థించుకొని మనం నిలబడి మనం చెప్తే ఎందుకు చెప్పలేమండి? దేవుడు పరిశుద్ధాత్మ శక్తిని మనపై ఉంచి ఆ మాటను పలికిస్తారు. నమ్మినవాడు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామం స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు ఒకసారి చదువుదామండి. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం, మైక్లో చదవండి ఒక్కొక్కసారి, మైక్లో మ్యూట్ తీయండి తమ్ముడు. యేసు యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుల దగ్గర నిలిచి చూసి, అమ్మా
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుంట నిలుచుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఇంట చేర్చుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పలికిన మూడవ మాట అండి. ఈ మూడవ మాట ఏమని పలికారంటండి సిలువలో? అమ్మా ఆ? ఇదిగో నీ కుమారుడు అని అని ఎస్ యేసయ్య మరియా మరియమ్మ గారితో చెప్పినట్లుగా మనకి దేవుని లేఖనం చెప్పినట్టు మనం గ్రహించుకోవచ్చు.
కుమారుడు తన తల్లితో చెప్పెను.
ఎందుకంటే అంత బాధలో తండ్రి ఇచ్చిన పరలోక రాజ్యం గురించి ఒక చిత్తం ఏదైతే తండ్రి పట్ల కొడుక్కి బాధ్యతగా ఇచ్చారో ఆ పనిని నెరవేర్చు నెరవేర్చి ఇహలోక సంబంధమైన ఏంటండి ఇహలోక సంబంధమైన పనిని గురించి, అలాగే ఇహలోక సంబంధమైన తల్లి తండ్రుల గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. ఎందుకు అంటే ఇక్కడ ఒకటి దేవుడు చేసిన బాధ్యత, దేవుడు నెరవేర్చినట్ట నెవ నెరవేర్చుతున్నట్టు బాధ్యత. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బాధ్యత ఎవరికి ఉండాలండి? ఆ బాధ్యత ఎవరికి ఉండాలి చెప్పాలి? ఎవరికి ఉండాలి బాధ్యత? మనకి ఉండాలి. ఎందుకు అంటే దేవుడు సిలువలో అంత బా భారభరితమైన కొరడాతో కొట్టించుకొని రక్తం కారుతూ రెండు చేతులకి రెండు మేకులు, అలాగే ఎండలో అతి కష్టాల మీద దేవుడు గొల్గొతా కొండ మీద సిలువ వేయడం జరిగింది. ఆ కొండ మీద అంత బాధలో కూడా ఎవరు గుర్తొచ్చారంటండి యేసయ్యకి? ఎవరు గుర్తొచ్చారు? తల్లి గుర్తొచ్చింది. అమ్మ అన్న మాట యేసయ్య యోహాను సువార్తలో నాలుగు సార్లు అనడం జరిగిందంటండి. ఎన్నిసార్లు అండి? నాలుగు సార్లు. చూసుకుందాం. యోహాను సువార్త రెండు నాలుగు నుంచి ఐదు దాకా మనం చదివినట్లయితే కనాను విందులో యేసయ్య యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి
యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని? నా సమయం ఏమి పని
ఒకసారి నాతో ఏమి పని, నాకు ఇంకా సమయం రాలేదు అని
రాలేదనెను రాలేదనెను.
అమ్మతో ఎవరితో చెప్పారండి? మరియమ్మ గారితో చెప్పారంట. అలాగే రెండోసారి అమ్మ అనడం యోహాను సువార్త నాలుగు ఇరవై ఒకటిలో అమ్మ
అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదైనను యెరూషలేము మీదైనను మీరు తండ్రిని ఆరాధింపరు ఆరాధింపరు
అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఆరా హల్లెలూయా. ఏం జరుగుతుందంటే దేవుడు కానా విందులో ఒకసారి అమ్మ అనడం జరిగింది యోహాను సువార్తలో. రెండోసార్లు రెండోసారి అమ్మ అని జరగడం, అమ్మ అని అనడం ఎక్కడ జరిగిందంటండి? ఎక్కడ?
యెరూషలేములోనైనను.
యెరూషలేములో జరిగింది. మూడోసారి యోహాను సువార్త ఇరవై పదిహేనులో అమ్మ అనడం యేసు ఆమెతో నేను ఇంకెమ్మను
అమ్ యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కి ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను.
అయితే అయితే మూడోసారి కూడా అమ్మ అనడం యేసయ్య జరిగింది. అలాగే నాలుగోసారి నాలుగోసారి ఎక్కడ జరిగిందండి? నాలుగోసారి గొల్గొతా కొండ మీద గొల్గొతా కొండ మీద సిలువలో అనడం జరిగింది. అదే మూడొక మాట. ఒకసారి ఇంకొకసారి చదువుకుందాం మూడో మాట.
యేసు యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుని దగ్గర నిలుచుండ చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు తల తల్లియు చూసి అమ్మా
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తరువాత
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
అయితే దేవుడు సిలువపై ఉన్నప్పుడు ఆయన పలికిన మాట మూడవ మాట. యోహాను గారు అక్కడ ఎవరున్నారంటండి? అక్కడ ఎవరున్నారు? ముగ్గురు ఉండడం జరిగింది. ఒకటి యేసయ్య, యేసు ప్రభువారు, రెండవది మరియా, ఇంకొకటి యోహాను గారు. యోహాను గారు యేసయ్య అతి ప్రేమ సహోదరుడైన యోహాను గారు ఉండడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ యేసయ్య ఇహలోక పరలోక రాజ్ పరలోక రాజ్యంలోనికి చేరడానికి ముందు మూడున్నర సంవత్సరాలు యేసయ్య ఏం చేశారంటండి? మూడున్నర సంవత్సరాలు చెప్పాలండి ఒకసారి, మీరు అలాగుంటే నాకు కుదరదు. మూడు మూడున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఏం చేశారంటండి ఆయన? మూడు సంవత్సరాలు ఏం చేశారంట? తల్లిదండ్రులకి సహాయకులుగా ఉండి ఈ ము ముప్పై సంవత్సరాలు దేవుడు ముప్పై సంవత్సరాలు దేవుడు ఇహలోక సంబంధమైన వాటిల్ని కాకుండా సువార్త నిమిత్తం దేవుడు తండ్రి అప్పగించిన తండ్రి అప్పగించిన చిత్తానికి మేరకు దేవుడు ఏమైందంటండి? ఏమైందంట? ఈ ముప్పై సంవత్సరాలు దేవుడు సువార్త చెప్పడానికి దేవుడు ఆజ్ఞగా దేవుణ్ణి కుమారుణ్ణి ఒక బాధ్యతను నెరవేర్చుకొని రమ్మని కుమారుణ్ణి పంపారంటండి. అలాగే మన జీవితంలో మన జీవితంలో ఏం చేయాలంట? ఒక తల్లిని మరవకుండా, ఒక తండ్రిని విడవకుండా ఆ బాధ్యతని మనం తల్లిదండ్రులు చిన్నప్పుడు మనల్ని ఎలాగైతే మనల్ని పోషించారో, ఎలాగైతే మనల్ని పెంచారో, ఎలాగైతే మనల్ని అపురూపమైన ప్రేమతో మనల్ని ఉంచారో, అలాగే మనం వాళ్ళు పెద్ద వాళ్ళు ప్రేమగా మనల్ని వాళ్ళు చూసినట్లయితే, అలాగే వృద్ధి వృద్ధాప్యం వచ్చినట్లు వృద్ధాప్యం వస్తే వాళ్ళు ఎలా ప్ర ప్ర అలాగా వాళ్ళు ఎలాగవుతారంటండి, ఒక చిన్నపిల్లల మాదిరిగా ఎలాగవుతారు? ఒక చిన్నపిల్లల మాదిరిగా అయినప్పుడు వాళ్ళని ఏమనుకోకూడదంట, గసురుకోకూడదు. వాళ్ళని ఒక ముసలావిడ మన దగ్గరికి వచ్చి వచ్చినప్పుడు ఏయ్ ఇక్కడి నుంచి లేగు అని మనం ఏం చేస్తామండి? ఒక ఏదో ఒక చులకనగా చూస్తామా లేదా? ఒక చులకనగా అయితే మనం చూస్తాం. ఒక తల్లిని మనం ప్రేమించిన విధానం, మనల్ని ఎలాగైతే ప్రేమించిన విధానంగా మనం చూస్తామో, అలాగే దేవుడు ఆ బాధ్యతని ఒక తల్లి పట్ల చూపించి ఒక కుమారుడికి ఏం అప్పచెప్పాడంటండి? అక్కడ ఏం అప్పచెప్పాడు? తన తల్లిని యోహాను గారికి ఒక బాధ్యతగా అక్కడ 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 ఏం చేస్తున్నాం, ఒక బాధ్యతగా అప్పగించారంటండి. అక్కడ ఇంకొకటి మనం గమనించినట్లయితే, అప్పగించడం అంటే ఒక సంఘం, ఒక సంఘం మనము ఒక విశ్వాసులం. ఎందుకంటే సంఘం అన్న ఒక తల్లి, తల్లిని ఎలా చూపించాలి, తల్లిని ఎలాగా మనం ప్రేమించాలి? దేవుడే ఒక మాదిరిగా మనల్ని చూపించిన విధానంగా మనం సంఘాన్ని ఏదో వచ్చాము వెళ్ళిన వెళ్ళాము అని కాకుండా ఓ సంఘం అనే తల్లిని మనం ప్రేమించాలంటండి. ఎలా ప్రేమించాలి? ఎలా ప్రేమించాలి? దేవుడు ఎలాగైతే తన ఇహలోక పరలోక వాటిల్ని ఎటువంటి బాధ్యతగా ఆయన స్వీకరించాడో, తండ్రి బాధ్యతను ఎలాగైతే స్వీకరించి ఇహలోక సంబంధమైన వాటిల్ని కూడా ప్రేమించి ఒక తల్లిని ఒక తండ్రిని ఎలాగైతే ప్రేమించాడో ఆ రీతిగా మనం మనం ఏం చేయాలంటేనే తల్లిని ప్రేమించాలి. తల్లి అంటే మనం కన్నా తల్లి, మన తల్లి, మనం కన్నా తల్లి మన తల్ కన్నా తల్లి కావచ్చు, అలాగే సంఘమన్న తల్లి సంఘమన్న ఒక బాధ్యత. ఒక సంఘం అంటే ఏంటండి ఇక్కడ చూపించిన విధానం, దేవుడు మనకి ఒక మాదిరిగా చూపించిన అన్నది ఏంటి? ఒక సంఘం. ఆ సంఘాన్ని దేవుడు ఎలాగైతే బాధ్యతగా నెరవేర్చారో, మీకు నచ్చిన మీకు దేవుడు అప్పగించిన బాధ్యతని మనం సంఘానికి వచ్చిన మన సంఘం దేనికి వస్తున్నాం? వాక్యం వినడానికి. వాక్యం వినడానికి, దేవుడు చెప్పిన విధానాన్ని దేవుడు త్రోవలో నడవడానికి, ఇంకొకటి దేవుడు అప్పగించిన సువార్తని ప్రకటించడానికి, ఇంకొకటి ఏదో మనం సంఘంలోకి వచ్చాము, వెళ్తున్నాము, ఏదో నవ్వుకున్నాము, వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు కాకుండా మన బాధ్యత ఏంటి? సంఘంలో నాకు ఇచ్చిన బాధ్యత ఏంటి? సంఘంలో నేను అది పాటలు పాడి పాటలు పాడి పాటలు పాడచ్చు, అదే అలాగే వాళ్ళు కెమెరా ఆపరేట్ చేసే వాళ్ళు కావచ్చు, అలాగే ఇక్కడ పరిచయం చేసే కా వాళ్ళు కావచ్చు. ఇంకా దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతని ఎలా నెరవేర్చుకుంటున్నావు? దేవుడు ఎలాగైతే తల్లిని ప్రేమించారో, ఎలాగైతే తండ్రిని ప్రేమించారో, ఇహలోక సంబంధమైన వాటిల్ని అంటే వాటిల్ని అంటే ఇక్కడ ఇహలోక సంబంధమైన లోకాశలు కాదండి ఇక్కడ దేవుడు ప్రేమించింది. దేవుడు ప్రేమించింది సంఘం ఎలాగుండాలి, సంఘం ఎలాగ నడవాలి, సంఘాన్ని ఎలాగా మనం సువార్త చెప్పడానికి ప్రకటించాలి అన్న గైడెన్స్ దేవుడు మనల్ని ఇచ్చారు. ఎవరితోనూ ఆ రోజుల్లో దేవుడు పన్నెండు మంది శిష్యులతో దేవుడు సువార్తను ప్రకటించడానికి పన్నెండు మంది శిష్యుల్ని తయారు చేశారు. ఇప్పుడున్న సంఘం అనే ఒక బాధ్యతని మన దైవజనుల పట్ల ప్రతి వారం వారం చెప్తున్న వాక్యం మనం గ్రహించుకొని ఏదైతే మనకి బాధ్యతనిచ్చారో ఆ బాధ్యతని నెరవేర్చుకోమని దేవుడు ఒక మాదిరిగా మనల్ని దేవుడు పలికిన మాట ఒక మూడో మాట అండి. రెండవదిగా మరియా మరి అమ్మగారు ఎంతోమందిని అయ్యో దేవుడు ఆవిడికి దేవుడు ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారని పరిశుద్ధాత్మ మరియా గర్భం ధరించింది, శిశువుగా దేవుడు మన ఈ భూలోకానికి వచ్చారు. ఈ లోకంలో ఉన్న వాళ్ళు మనం ఏం చేస్తున్నాం? మరియమ్మని మరియాకి ఒక గుడే కట్టేశాం. దేవుడు లేఖనాలు చెప్పిన విధంగా దేవుడు పరిశుద్ధాత్మతో గర్భం ధరించి ఆవిడ ఆయన పరిశు ఆవిడ మరియమ్మ గారు పరిశుద్ధాత్మతో దేవుని దేవుని పట్ల బాధ్యతగా ఉంది. దేవుడు అనుగ్రహించిన ఆ బాధ్యత ఆవిడ నెరవేర్చి ఆ గర్భం ఆ గర్భం ధరించినప్పుడు ఎన్నో నిందలు అంటండి, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హింసలు కూడా పడ్డారు ఆవిడ. ఆ విధంగా ఆవిడ పడినా ఆవిడ పడినా ఎవరున్నారని నాకు దేవుడు అనుగ్రహించిన ఆ బాధ్యతని నేను నెరవేర్చాలి అని ఎన్నో కన్నీటి ప్రార్థనతో ఉండి ఎవరి మాట లెక్క చేయకుండా, ఎవరిని ఎన్ని నిందలు వచ్చినా ఎన్ని అవమానాలు వచ్చినా ఆ బాధ్యతను నెరవేర్చుకొని ఏం చేశారంటండి, పరిశుద్ధాత్మతో దేవుణ్ణి మనకి యేసయ్యని మనకి ఈ భూలోకానికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఒక మాట ఆవిడ యేసయ్యని చిన్నప్పుడు మూడు మూడున్నర సంవత్సరాలకి యెరూషలేము దేవాలయానికి తీసుకువెళ్తానంటండి. ఒక ప్రవక్త మరియమ్మ గారికి ఎదురొచ్చారు. ఎలాగా? ఆయన పేరేంటి ఎవరికైనా తెలుసా అండి? ఎవరికైనా తెలుసా అండి? సుమెయోను. ఎందుకంటే ప్రతి గుడ్ ఫ్రైడేకి ప్రతి ఆదివారం ఆదివారం మేము బైబిల్ చదువుతాం, ప్రతిరోజు బైబిల్ చదువుతాం. సో ఇలాంటి ప్రవక్త పేర్లు కూడా మనకు తెలియాలండి. ప్రవక్త పేర్లు తెలియాలి, యాజకులు ఎవరైతే యాజకత్వం నిర్వహించారో బైబిల్లో మనకు అది తెలియాలి. సో బయట ఉన్నవాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు. ఎందుకు చెప్పనా, ఎన్ని ప్రశ్నలు వేసినా కాలుకేస్తే మెలకేస్తారు, మెలకేస్తే కాలుకేస్తారు. ఎందుకంటే ఆ జవాబు మనం చెప్పే రీతిగా మనం ఉండాలి. ఎందుకు? దేవుడిచ్చిన బాధ్యతని మనం నెరవేర్చాలి. ఆ సుమియోన్ సుమియోన్ గారు ఒక మరియమ్మ గారికి ఒకటి ఒక ప్రవచనం చెప్పారంటండి. ఆ ప్రవచనం ఏంటంటే లూకా సువార్త రెండు ముప్పై ఐదులో లూకా సువార్త
మరియు మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము తీసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. మరియు ఆషేరు గోత్రికురాలును పన్ సమీ పనుయేలు కుమార్తె అయిన
చాలక్క చాలు. ఏమొచ్చింది, ఏమన్నారంటండి?
ఒక ఖడ్గము హృదయంలోకి గుచ్చును. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటని చెప్పనండి. దేవుడు సిలువలో పలికిన ఈ మూడో మాట, ఈ మూడవ మాట ఆవిడికి సిలువలో ఎప్పుడైతే దేవుడు వెళ్ళారో, ఆ ఆ శిక్షను ఎప్పుడైతే భరిస్తున్నారో, ఆ మూడో మాటని ఈ ఈవిడి మనసులో ఆ ప్రవక్త చెప్పిన మాట గుర్తొచ్చిందంటండి. ఏమొచ్చిందంట? ఎందుకు వచ్చింది చెప్పనా? ముందే ముందే అప్పటికప్పుడు జరగలేదంటండి. ఈ సిలువ అప్పటికప్పుడు జరగలేదు. ముందు మనం లేఖనాలు చదివిన విధానంగా మనం చూసుకున్నట్లయితే ప్రవక్త చెప్పిన విధానంగా దేవుడు ప్రవక్తతో ఏదైతే మాట్లాడారో ఆ మాట చెప్పున దేవుడు సిలువలో సిలువలో బలయ్యారండి. ఎవరి కోసం? మన కోసం, మన పాపాల కోసం, మన కోసం సిలువలో బలయ్యారండి. ఇప్పుడు నిర్ పాత నిబంధనలో మనం చూసుకున్నట్లయితే బలులు ఎలాగుండి? పొట్టేళ్ళని బలివ్వడం, ఒక దూడలను బలివ్వడం జరిగేది. ఇప్పుడు ఏం బలి? ఇప్పుడు ఏం బలి అండి? మన హృదయాన్ని దేవునికి సమర్పించుకొని ఆ పాప జీవితాన్ని మనం విడిచిపెట్టడమే. చెప్పండి, దేవునికి ఇచ్చుకోవడం ఆయనకి ఇష్టమైన బలి. ఇదే రోజున, ఇదే గుడ్ ఫ్రైడే రోజున మనం ఎన్నిసార్లు దేవునికి ఆ విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి సమర్పించుకున్నాం? ఇదే గుడ్ ఫ్రైడే అయినా ఏడు మాటలు చెప్తాం, ఏడు మాటలు అనుసరిస్తాం. ఎప్పటికీ ఈ చర్చిలోనే. చర్చి బయటికి వెళ్ళిన తర్వాత ఆ ఏడు మాటలు అనుసరించాం. ఏదో పాస్టమ్ గారు చెప్పారు కాబట్టి ఏడు మాటలు చెప్పడం కాదండి. మన హృదయంలో కూడా విరిగి నలిగిన బలి ఒక బాధ్యతగా మనం దేవునికి అప్పగించాలంటండి. అదే మూడు మనం రెండు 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 మాటలు ప్రభాకర్ రావు గారు అలాగే మంజక్క చెప్పడం జరిగింది. ఆ రెండు మాటలు దేవుడు పలికిన మాటలు అమూల్యమైన మాటలు అంటే. దేవుడు పలికిన ఏడు మాటల్లో నాలుగు మాటలు ఎవరి గురించి పలికారండి? మూడు మాటలు ఎవరి గురించి పలికారు? మూడు మాటలు మూడు మాటలు ఇతరుల గురించి పలికారంటండి. నాలుగు మాటలు నాలుగు మాటలు ఆయన గురించి పలికారు. ఇతరుల గురించి అంటే ఆయనకి ఎంత బాధ్యత ఉండి ఇతరుల గురించి పలికారండి. ఇహలో మనం అందరం కలిసి ఇలాగ దేవుని ఆరాధిస్తున్నాము అన్న కారణం ఎవరు? మన యేసయ్యే. ఆ యేసయ్యని మనల్ని స్తుతించాలి. నీకు నాకు ఇచ్చిన బాధ్యతని ఆయన నెరవేర్చాలి. యోహాను గారికి ఇచ్చిన బాధ్యత ఏంటంటని, దేవుడు యోహాను గారికి ఇచ్చిన బాధ్యత ఏంటని, తన తల్లిని తనకు అప్పగించారు. సిలువలో అంత బాధగా ఉండి దేవుడు సిలువలో అంత బాధ బాధపడి తల్లిని యోహాను గారికి అప్పచెప్తే, యోహాను గారికి దగ్గర అతి సమీపంలో ఏ పన్నెండు మంది శిష్యుల్లో యోహాను గారు ఒక్కరండి. ఆ యోహాను గారు ఒక్కరైతే ఆ పన్నెండు మంది శిష్యులు అక్కడ ఉన్నారా అండి? పన్నెండు మంది శిష్యులు అక్కడ ఉన్నారా? దేవుని సిలువేసినప్పుడు పన్నెండు మంది శిష్యులు లేరండి అక్కడ. యోహాను గారు ఒక్కరే ఉన్నారు. యోహాను గారి తర్వాత మరియమ్మ గారు ఉన్నారు. మరియమ్మ గారి తర్వాత కొంతమంది స్త్రీలు ఉన్నారండి. ఎంతోమంది దేవుణ్ణి నమ్ముకుంటాం ఈ లోకంలో, కానీ నిజా నిజా నిజాయితీగా మనం ఒక మన విశ్వాసాన్ని బలపరుచుకొని స్టడీగా మన సంఘంలో ఉండి దేవునిచ్చిన బాధ్యతను మనం నెరవే నెరవేర్చినట్లయితే ముందు మన ప్రారంభం మన ప్రారంభం బాగానే ఉంటుందండి, ముగింపే చాలా కష్టంగా ఉంటుందంటండి. సో ఆ కష్టాన్ని మనం భరిస్తే దేవుడు మనకి అనేకమైన గొప్ప కార్యాలు చేస్తారండి. హల్లెలూయా. అదే కార్యాలు యోహాను గారి పట్ల దేవుడు నెరవేర్చారు. యోహాను గారు ఒక మంచి శిష్యులు, అలాగే దేవుడు ఇచ్చిన ఆజ్ఞని ప్రేమించి వంద సంవత్సరాలు బతికారంటండి. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను గారు వంద సంవత్సరాలు. దేవుడు దేవునికి లోబడి మనం ఉంటే దేవుడిచ్చిన బహుమతి అలాగుంటుందంటండి. ఆ విధంగానే వంద సంవత్సరాలే కాకుండా అమూల్యమైన ప్రకటన గ్రంథం మనకి తెలియచేసిన ఒక ప్రకటన గ్రంథం పరలోక రాజ్యాన్ని, మరి పరలోక రాజ్యం ఇలాగ ఉంటుంది. పరలోక రాజ్యం ఒక బంగారపు ఒక బంగ్లాలాగా, ఆయన సింహాసనం ఒక బంగారం, వీధులలో వీధులు ఎలాగైతే ఒక ఉదాహరణకి ఒక బిల్డింగ్ ఎవరైతే ఒక ఇది ఇంజనీరింగ్ ఎవరైతే బిల్డింగ్ ఎవరైతే కట్టి స్కెచ్ చేస్తారంటనే, అలాగే దేవుడు ముందుగానే యోహాను గారిని ఎంచుకొని ఆ ప ఆ ప్రకటన గ్రంథాన్ని రాయడం జరిగిందంటండి. ఎక్కడ రాశారండి ప్రకటన గ్రంథాన్ని? ప్రకటన గ్రంథాన్ని పద్మ పద్మస్ దీవు. పద్మస్ దీవిలో యోహాను గారు ఎవరు లేని చోటున ఆ ప్రకటన గ్రంథాన్ని మనకి ఇవ్వడం జరిగిందంటండి. అదే దేవుడిచ్చిన ఆ బాధ్యతని యోహాను గారు నెరవేర్చి మనందరికీ ఒక మాదిరిగా పరలోక ఎస్ పరలోక దృశ్యాలని ఆయనకి మనల్కి చూపించారండి. ఆయన ఇచ్చిన బాధ్యతను నెరవేర్చి తల్లిని, ఒక కుటుంబాన్ని, ఈ భూలోకాన్ని మనకి ఒక బాధ్యతగా దేవుడు ఒక బాధ్యతని ఎలాగైతే మనకు అప్పచెప్పారో అట్టి రీతిగా మనం మనకిచ్చిన బాధ్యతని ఈ సంఘం అనే తల్లిని దేవుడు మనకు అప్పచెప్తున్నారంటండి. ఈ సంఘమే తల్లి. ఈ తల్లిని మనకు అప్పచెప్తున్నారు. ఈ ఈ తల్లిని మనం ఎలా చూసుకోవాలి? ఎలా చూసుకోవాలండి? ఒక బాధ్యతగా, ఒక ఒక బాధ్యతగా, ఒక నేనే ఒక కొడుకుగా ఇక్కడ దైవజనులు, దైవజనులు కొడుకులు, దైవజనుల కోడళ్ళు, దైవజనుల కొడుకు కొడుకులు కాదండి. ఓ బాధ్యత వహించడం నేనే కాదు, డాడీ తర్వాత నేను ఒక్కడనే చేస్తాను, నేను ఒక్కనే చేయగలను, నేను ఒక్కనే చేస్తానని నేను ఎప్పుడూ అనలేదు. సో అందరం కలిసి ఈ బాధ్యతని నెరవేరిస్తే దేవుడు ఇచ్చిన ఇచ్చి ఇవ్వ ఇవ్వవలసిన బహుమతిని ఆయన మనకి ఇస్తారంటండి. ఆ బహుమతి ఎలాగుంటుందో చెప్పనండి, ఎలా ఉంటుందో చెప్పనా? యోహాను గారికి ఇచ్చిన బహుమతి కంటే ఆ బాధ్యత నెరవేరిస్తే అంత ఆశీర్వాదం మనందరి పట్ల ఉండును గాక. ఆమేన్, హల్లెలూయా. సో ఈ మూడో మాటని నేను చెప్తుండగా నాకు దేవుడు నేను చెప్పనేమో అనుకున్న అనుకునేవాడినండి. ఏమో ఏమో ఎందుకో కానండి, నేను ఇలాగా వాక్యం చెప్తున్నాను అన్నప్పుడు పోయిన గుడ్ ఫ్రైడేకి ఒక్కొక్కసారి నేను మెసేజ్లు చెప్తాను, ఒక్కొక్కసారి నేను వాక్యం కూడా చెప్తాను. సో ఆ వాక్యాలు ఏమీ గుర్తుండవు నాకు నిజంగా అయితే. నేను ఒకసారి ప్రార్థన చేసుకొని బైబిల్ పట్టుకొని దేవుడు ఈ మూడో మాటని నేను చెప్తాను అంటే మమ్మీ నాకు చెప్పినప్పుడు ప్రార్థన చేసుకొని నేను ఈ మాటని మీకు చెప్పడం జరిగిందండి. నేను మళ్ళీ ఏదో మళ్ళీ నేను వెళ్ళిపోయాను, నేను ఇక్కడి నుంచి ఇది దేవుడు నాకు ఇచ్చిన ఈ బాధ్యతని, ఈ చిన్నపాటి ఈ మూడు ఈ మూడో మాటని నాకు ఇచ్చిన బాధ్యతని నేను ఇక్కడ నెరవేర్చి నేను మళ్ళీ నా ప్లేస్కి వెళ్ళిన తర్వాత నేను ఏం చెప్పానో నాకు తెలియదండి. నేనేం చెప్పానో నాకు తెలియదు. ఎందుకంటే దేవుడు ఆ క్షణంలో ఆ క్షణంలో ఇచ్చిన ఆ ఆ మాటని మనం ఏం చేయాలి, నెరవేర్చాలంటండి. ఇక్కడ చెప్పింది ఇక్కడే మర్చిపోకుండా ఈ మాటని మన విడుకుల్లో పెట్టుకొని ప్రార్థన చేసి మనం ఇచ్చిన బాధ్యతను బట్టికి ఈ సంఘం అనే ఒక తల్లిని, ఒక తండ్రిని మనం ప్రేమించి మన బాధ్యతను ఏదో నెరవేరిస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదం నీకు, మీకు, మాకు, మనందరికీ ఇస్తారంటండి. హల్లెలూయా. ఈ చిన్న మాటని దేవుని దీవించిన గాక. ఆమేన్.